Alwal Machabollaram డివిజన్లో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్. అల్వాల్ సర్కిల్ మచ్చబొల్లారం 133 డివిజన్లు సీసీ రోడ్ల పనులకు స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ శంకుస్థాపన చేశారు. బాలాజీ ఎన్క్లేవ్ మరియు వెంకటేశ్వర కాలనీ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈరోజు దాదాపు 35.5 లక్షల మధ్య వ్యయంతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించామని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతో అభివృద్ధి పనులను పూర్తి చేశామని, అలాగే పెండింగ్లో ఉన్న మిగిలిన సీసీ రోడ్డు పనులను కూడా త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, కాలనీ వాసులు, colony president doctor P Satyanarayana, Balaji enclave colony president Chandrasekhar Reddy, vice president CH Rajireddy, general secretary, స్థానికులు పాల్గొన్నారు.
అండ్ మన జితేంద్రనాథ్ గారు మనం within span of 1.5 month 2 months మీదనే మేము వెళ్ళి సార్ని కలవడం జరిగింది. సార్ని కలవగానే మాకు చాలా సార్ ఎంతో ఇది చేశారు, స్పందించి త్వరగా మాకు రోడ్స్ వేశారు. అలాగే మాకు ఇంకా ముందు ముందు కూడా చాలా హెల్ప్ చేయాలని, కాలనీకి అభివృద్ధి పనులు ఇంకేమైనా అభివృద్ధి పనులు
ఇంకా అన్నీ అయిపోయినాయి మీ కాలనీలో మొత్తం.
ఇంకేమైనా మా కాలనీకి పార్క్ కూడా sanction.
ఉంటే తప్పకుండా చేస్తారని. అలాగే మాకు కాలనీకి మెయిన్ ఏంటంటే అండి, పార్క్ ఒకటి సార్ వాళ్ళ సారు ఇది చేయించారు, ప్రోత్సహించారు, దాన్ని చేశారు కూడా, డెవలప్ చేశారు. సార్ని అలాగే ఒకసారి మేము చూడాలి కదా, కాలనీ పార్క్ కూడా ఒకసారి చూసి మీరు మాకు ఇంకా ముందు ప్రోత్సహించాలి ఇలాగే చాలా. సార్ చాలా చాలా
Balaji enclave road number 3 and road number 2, road number 1 ఇనాగ్రేషన్కి వచ్చిన మన కార్పొరేటర్ గారు శ్రీ జితేంద్రనాథ్ గారు స్వాగతం చెప్తూ, ఈరోజు సీసీ రోడ్డు పనులు ఎంతో కాలంగా మేము వేచి ఉన్నాము. సార్ జితేంద్రనాథ్ గారి దయ వలన ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. మా కాలనీ వాళ్ళందరూ ఎంతో సంతోషించాము. రియల్లీ ఆయనకి చాలా చాలా thanks చెప్తున్నాం. ఇలాగే ముందు ముందు కూడా మరింత సహకారం అందిస్తారని కోరుతున్నాం. Thank you very much sir.
Balaji ఎన్క్లేవ్లో రోడ్లు వేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. ఒకటే రోడ్డు వచ్చిందని చాలా ఫీల్ అయ్యాము. కాకపోతే అన్నీ వేస్తారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు కూడా ఇట్లే చేయాలని కోరుకుంటున్నాం. కార్పొరేటర్ గారికి చాలా ధన్యవాదాలండి.
23 డివిజన్లో మనకి ఏదైతే 15 క్రోర్స్ వర్క్స్ శాంక్షన్ చేసామో దాంట్లోనే భాగంగా 35.5 lakhs worth ఇవాళ మన బాలాజీ ఎన్క్లేవ్ వెంకటేశ్వర కాలనీ పక్కన సూర్యనగర్ దీంట్లో వస్తుంది ఈ బెల్ట్ అంతా. ఎగ్జాక్ట్లీ మోత్కులకుంట బ్యాక్ సైడ్. మరి ఇక్కడ ఒక 2 రోడ్స్ లాస్ట్ టైం వేయడం జరిగింది. ఇవాళ ఒక 3 roads within span of ఒక 15 డేస్లో కంప్లీట్ చేసేస్తాము ఇవన్నీ. ఇంకా ఏమున్నా కానీ కాలనీ వాసులు మా సత్యనారాయణ గారు ఎప్పుడూ మా ఎంబడి ఉంటాడు. ఎలక్షన్స్లో కూడా ఏదున్నా మా ఎంబడి ఉండి చేశాడు.
తప్పకుండా సార్, తప్పకుండా సార్, తప్పకుండా సార్.
డెఫినెట్గా వాళ్ళ ఎంబడి మేము ఉంటాము.
మాకు ఈ వర్క్ చేసినప్పుడు మీరు 100% సార్.
మేము కాలనీలో ఒక కాలనీ మెంబర్ లెక్క పనిచేస్తాం, కార్పొరేటర్ లెక్క కాదు. మేము కూడా మీ మెంబరే sir.
Thank you, thank you very much.
Thank you.